అయిపోయింది.
దా ఫస్ట్ వాడు బో ప్రశాంత్ వచ్చింది ఫస్ట్ పేరు.
ప్రశాంతం ప్రశాంతం
ప్రెసెంట్కి ఇచ్చే ఇంకా
ఆయన బాగుపడ్డది.
దా మజా మజా రా.
ఇప్పుడు వాయిగా అమ్ముతున్నారుగా.
Hi
Hi friends,
Hi friends, bye friends.
hi friends, bye friends.
Hi friends, మా మేస్త్రి ఇచ్చి క్వార్టర్ ఇచ్చిండు, మా వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు.
ఫోటోలు కూడా తీబా.
తీస్తున్నా.
ఒక్క నిమిషం. అరే బావ చెల్లి ఒకటి తీసుకొని ఇట్లా అట్టపుట్టలు తిన్నాం మనం రెండు మూడు
అందులో స్క్రీన్ షాట్ తీసుకో, స్క్రీన్ షాట్ తీసుకో అందులోనే.
ఎట్లా ఎట్లా పెద్దగా
అట్టగా ఇటు.
Happy Christmas first.
Thank you thank you మనిషి.
దీంట్లో వీడియో, దీంట్లో ఫోటోలు. ఓకే.
వస్తున్నాయా ఆ బట్టలు కూడా తీయాలి బయట ఏమన్నా
Clarity లేదు నా సెల్.
ఏ బట్టలు తీయకలే, వద్దా వదిలే మనిషి.
అట్లా జస్ట్
మందే కనపడుతుంది కానీ
కనపడితే మరి మంది కూడా కనపడాలి మరి మంది అది భాగమేగా. ఇంకా మనిషి thank you, love you. ఎవడు వీడు? వెంకటనా?
నేనే నేనే నాదే లైన్ గో, నా పేరే నా పేరే
మా వెంకటన్న అయిపోయి.
అందరి అయిపోయిలే.
Thank you. ఫోటోలు తీబా.
శంకర్ మియా నువ్వు
Thank you thank you.
ఎవరు?
Shankar Shankar last last
Shankar బావ గారు వద్దు పక్కన లాస్ట్ బావ పక్కన బబ్బులు గారు లేడు. నాగులు గారు
Nagul Nagul
నాగులుగాడు
అందరూ సింబాలిక్ గా ఒకటే ఉంటాయి బట్టలు, అంతా కోడి అంతా ఒకటే. అది
మరి ఆడి మీద రెండు బ్రష్ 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 సింబల్స్ అయిపోయారు రెండు.
ఎవడు? బన్నీ రారా బన్నీ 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 చూడు, మా బన్నీ చూడు, మా బన్నీ అల్లు అర్జును.
ఈయన కళ్ళజోడు తీరా అదిరా స్టైలా.
ఏమన్నా ఆ మాత్రం
ఓకే.
ఏ కలపడదా
కొట్టకపోతే
మామూలుగా ఇంకోటి దిగుదాం.
ఓయమ్మా
మామూలుగా వద్దులే. ఓకేనా?
ఏమమ్మ
రైట్.
వీడి తగ్గడు.
వెంకటేశనా రా వెంకటేశు,
ఏ డమర్ సీట్ గ్లామర్ హ్యాండ్సమ్
వెంకటేష్ ఇంకొకళ్ళు రా.
వెంకన్న బాబాయ్
ఎంకన్న బాబాయ్
వెంకన్న బాబాయ్ రావాలా? అక్క సాబ్ని అక్క మాకు.
అబ్బా అబ్బా యశురా.
వచ్చింది కానీ
పవన్ కళ్యాణ్ రా,
ఓరి
thank you బాబాయ్.
ఇవ్వలు మూతి మీద ఉన్నాయి ఇంకా రావాలే.
ఇంకోరున్నారు
మా మామది కది.
ఏందా నాకు ఇవానా?
బావ దగ్గర అది ఎవరు నొక్క పట్టుకోవాలి సాయం
నేను తెత్త మరి.
ముట్టుకోపోండి.
నాలుగు పట్టుకోరా
ఇగరా.
ఫోటో రాసి బిడ్డ.
ఆరు అడుగుల బుల్లెట్ కమింగ్స్.
చూస్తున్నాను చూడాలి పాపం.
ఓయ్ ఎంత సరసమా.
ఎన్ని తీస్తావురా
Okay, happy Christmas.
కొట్టిపోదాం కదా.
Thank you thank you బావా.
హ్యాపీ క్రిస్టమస్ మంచి.
ఇంకొకటి మరి ఆ లైన్
బాటిల్స్ తీస్తున్నా.
ఇంకా అంచుకో, ఇక వీడియో తీసుకో.
సెటిల్మెంట్ బాబాయ్ రాండి కూర్చోండి ఇక, రాండి రాండి
ఇగో ఇది కూడా మా మాయ బండిలో పెట్టు.
పెట్టుకో, తర్వాత తీసుకో మళ్ళీ.
ఈడ పెట్టరాదు ఇప్పుడు ఆడిపోతున్నావు.
ఆడబోయేది తర్వాత పెట్టుకుందాం కానీ.
వాయమ్మో
పెట్టుకోండి. ఆ మనిషిని పెట్టి నచ్చి చేసుకుని ఆయన ఆయన నచ్చిన పని ఆయన చేసుకొని, ఎందుకు ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం మనకు మంచిది కాదు, పద్ధతి కాదు.
తీ తీ గ్లాసులు గ్లాసులు కట్టేది.
హాయిగా ఉండాలా. ఏది బావ కవరేజా
అంతే.
నా పేరు నాకుంది అయినా పడదింగుతా
నీకు, నాగులు గారికి, బావ రాజేష్ గారికి, వెంకటకి అంతా ఒకటే కోడు.
దాన్ని కట్టు.
ఆపనా ఇదే నడిపినా?
దంచడమే.
మందు పోసి మందు తాగదా
మందు పోసి ఇట్లా పోసి రాది పక్క ఇప్పుడు ఇప్పుడు ఆ పక్క నుంచి ఆ పక్క నుంచి ఆగు. మళ్ళీ కొట్టేటప్పుడు బాగా దాన్ని ఇట్లా మంచి దగ్గర ఎత్తున్నారు. చెయ్యి బాగా వీడియోలు పడుతుంది. బాగా కొట్టేది కొట్టి
పడేసిన లేవు. అగా
కొట్టు.
రాజేష్ గారు పరుగు మొత్తం దారుణం చేస్తున్నారుగా,
ఇట్లాంటి టైంలో నువ్వు సిగరెట్ తేమన్నా తెలియదు అనుకున్నావా? ఏం మాట్లాడుతున్నావు?
అది వదిలేసాయి కానీ.
సరే అంటే అగ్గిపెడదిలే.
ఇప్పుడు ఆడప్పుడు దొరికిద్దిలే. చలి పెడతారు. అమ్మో, పీకు పీకు.
దేకు దేకుమంటే దేకతా నేను దేకుతున్నాడే నీ కొడుకు. ఏ ఏందా
ఇప్పుడు ఇప్పుడు అందరు దేక్కుడు పోతారు చూడు. లే పాటకి ఇప్పుడు తాగి
అదే బాధ అంతా మజే. This is for you magic moment. My బావగారికి ఇది, మా బావ కొమ్ము ఉమాశంకర్, మా బావకి మ్యాజిక్ మూమెంట్.
వచ్చా నీ
ప్రభాకర్ గారికి this is for you red wine.
ఓ
ఇద్దరు బ్రాండెడ్ బట్టలు, బ్రాండెడ్, ఇద్దరు కలిసే ఉంటాం.
పోయి నాగుల మీద మర్చిపోయా.
ఏడు మా నాగులు గాడు ఏడి?
నేనేముంది ఆటలు అట్టపండి అది.
మా నాగులు గాడు కింగ్ ఏందా కింగ్ ఫిషరా? King Fisher cape strong full dark. అమ్మ కూలుంది, పిచ్చెక్కెత్తావు సాయంత్రం కల్లా చూడండి బ్రాండేగా.
అల్లి అల్లికన్నా ఐదు దెబ్బ ఎక్కువ. అది బ్రాండ్ అది.
ఎన్ని ఎంతమంది
ఇదే ఈ కొండలు కొండలు కొండలు
మరి చూపిస్తా ఇవి కూడా ఆగు. This is for you మబ్బు
తాగులేరా?
మబ్బు బ్యాచ్,
దెబ్బ
మబ్బు అది బ్యాక్గ్రౌండ్ అదిరిపోయింది.
మబ్బు బ్యాచ్,
అదే మబ్బు అమ్మో దెబ్బ.
ఇద్దరు సార్
మబ్బు బ్యాచ్.
అది మరి
వెంకట ఇటు చూడ కొద్దిగా, నువ్వు కొద్దిగా సండి ఇది ఎట్టు పెట్టు. అట్టుండి అట్టుంచి అట్టుంచి. అసలు ఏమన్నారులే కరెక్ట్ మధ్య సెంటర్లో. ఇది ఇది బా
ఇది అడిగి ఉందా? ఓకే ఇంకోటి పెట్టాను పైన.
ఇటు చూడు.
నన్ను ఎందుకో
ముగ్గురు వస్తున్నారు,
మందం మందం ముక్కాలుగా.
వాళ్ళిద్దరు వస్తున్నారు భలేగా.
ఓకే
అయిపోయిందా? ఇక దంచండి రాండి రా.
థమ్స్అప్ పోయిరా.
ఏ సంవత్సరం
ఫోన్ వస్తుంది.
బాబాయ్
థమ్స్అప్
మేస్త్రి
కొన్ని కొన్ని సబ్బులు దొరకవు, కొద్ది కొద్ది తినండి.
నీకా?
ఓ ఫోన్ వస్తుందంట.
నీదా? నీకు థమ్స్అప్, నీకు థమ్స్అప్, నీకు
నాకు కూడా కావాలా?
ఎనిమిది మంది ఏడుగురు పోను ఎక్కిటమే పదిహేడు మూడు ఎక్కిటమేగా.
ఆరుగురే మంది.
ఏ బా
ఏదో డబల్ ఫైవ్ ఉంది,
ఒరే ఈడ ముగ్గురు వాళ్ళ ముగ్గురు ఆరుగురే రా మందు.
అరాజకాలది
ఫోర్ డబల్ ఫైవ్ ఉంది.
మిగిలిన వాళ్ళకి పోస్తారు, వాళ్ళకి కావాలంటే
నమస్తే.
బా మచ్చా మామూలు పడట్లా.
సిగరెట్ తాగొద్దా అంటే వినాడా మనిషి.
అనుకుంటా
బ్యాడ్ హ్యాబిట్స్ అవి.
ఏ అదే
నేను తర్వాత సైలెంట్ తాగుతలే కానీ కానీ
అదేంద్ర అట్టుంది కోటే
ఏంటిదిరా
కానీ
అవేంది
థమ్స్అప్
థమ్స్అప్ రా. ఎవరో కొంతమంది థమ్స్అప్ తాగుతారు.
అరే తాగండి ఇక. రాజేష్ గారు ఒక్కసారి పోతారు, ఇంకోసారి పోయాడు.
పోసుకో నువ్వు. మీరు మీరు తాగండి.
ఏ లేట్ అయింది కానివ్వండిగా, దంచండి.
రాబా రాబా రా రాబా రాబా
ఓ
గ్లాస్ రాసిన పెద్ద
రాబే
నే
చేత
ఆపరా కెమెరా
ఇది ఒకసారి ఒక తమ్ముళ్ళు కూడా పెట్టు బా.
నే
మొత్తం గ్లాస్ ఇమ్మచ్చు చేత.
అరే అందరూ కూర్చోండి ఒకసారి తమ్ముళ్ళు.
ఏ గ్లాస్ ఇవ్వ చేత, గ్లాస్ మన గ్లాస్
ఇది ఇదే ఇదే
థమ్స్అప్ the
ఇగోండి ఇది నాది, ఇది నాది,
కొట్టాల్సిన బాగున్నాయి.
ఏ మాధ్యం ఐడియా సార్జీ
ఇగోండి ఇది నాది స్ప్రైట్, స్ప్రైట్ బాయ్.
ఏ కింద పడుతుంది మంచిగా, అది కింద పడుతుంది.
బా. అందరిని ఒకసారి ఒకసారి ఇటు కూర్చొని అందరూ ఒకసారి తమ్ముళ్ళు ఫోటో తీసుకున్నాం.
అంతే, ఒక సెల్ఫీ తీసుకున్నట్టు తీసుకుందా?
కొద్దిగా ఇదారా, ఇది నిలబడండి రా, ఇది నిలబడి రా
తాగండి ఎవడు తాగుడు తాగండి. నేను ఇక మళ్ళీ పోయినా ఇక ఎవడికి కావాల్సిన వాడు పోసుకోండి.
బా. తమ్ముళ్ళకి ఒకటి గుద్దు బా. ఏ చల్ ఎంగతా తమ్ముళ్ళు బా ఇదా రా ఇదా ఇదా
ఎందుకని ఊరికే చూపిస్తావు నీ?
ఇటు స్ట్రైట్గా కొట్టు తమిళ అంట ఆయన మనిషి ఇటు పట్టుకుని ఉంటాడు.
అందరూ ఒకేళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది. నువ్వు సెంటర్లో ఉండు, అటు రాండి, అందరు మనిషికి ఒక గ్లాస్ పట్టుకోండి.
నా మనిషి మనిషి ముందు పడుకుంటావు
మరి నువ్వు
పడుతున్నా ఆల్రెడీ.
ఒరే నాకు అవసరం లేదు, ఇగో నేను ఇది పట్టుకోండి, ఇది నాది అని చెప్పి,
కానీ వదిలేడా
ఏం లాభం?
ఇది నాది, ఇది
కానీ ఒకరి
అబ్బో
నాది.
కానీ
మరి నాకేది గ్లాసు, ఆ బాటిల్ నాది.
రావా
అమ్మా
అది పద్ధతి అంటే.
ఇది రావా, ఎట్టిపోతున్నావు.
మంచివాడిని
అంత వస్తుందా? తమ్ముళ్ళకి వచ్చిందా?
ఏం చెప్పి చెప్తావు?
అయిందా?
తీయాలిగా
ఓకే రా దంచండి ఇంకా నేను అడగొద్దుగా.
ప్రియమిటి
కానిస్తున్నాం మరి.
ఇంకా
కానిస్తున్నాం మంచి.
లేపే
హ్యాపీ క్రిస్మస్ మంచి.
thank you thank you same to you thank you
చేసుకుంటారా?
మంచి చేస్తూ మచ్చా.
Right మచ్చా, happy Christmas, happy
Happy Christmas, happy Christmas
thank you thank you thank you thank you thank you
Christmas మచ్చా.
ఓ తీరా
both of all thank you.
happy Christmas.
దంచండి దంచండి. జై మాకు బుద్ధి మన మాకు
ఇంకెవరిరా?
ఇది.
ఇక్కడ నుంచి బర్ర నుంచి ఒకసారి
హలో హలో, నువ్వు ఇది తీసేటప్పుడు
మేము పూజ చేయకూడదు.
ఏంది హార్డ్ ఉందా? వాటర్ పోసుకో.
ఎడిటింగ్ చేసేసరికి నీకు నరాలు దిగుతీలే.
ఏ ఓపెన్ చేసుకో కానీ
పిచ్చి పీక్స్ లో ఉండాలా వెంకటేశ్వర దీవా, పిచ్చి పీక్స్ లో ఉండాలా.
బా నేను అనుకున్నాను అనుకున్నా క్యాబ్లో మిస్ అయింది.
వెంకటేష్ అన్న స్టార్టింగే దంచు.
ఏంటిది?
లేపే గ్లాసు.
గ్లాస్ ఏ మంచి
ఓకే బా దా
ఏదైనా కొంచెం వ్యవహారం ఉండాలంటే కొద్దిగా మనిషికి ఒకటి బేకాది.
ఏ గ్లాస్
ఇంకా
ఒక్క ఒక్క
దాని తర్వాత నేను తీస్తాలే,
మనలో నీరు ఉండదు.
ఏ గుర్తాగా
ఆ తర్వాత నీకు మామూలు వీడియో దొరకదు.
నేను తీస్తాలే అప్పుడు.
ఒక్క
ఏ నైంటీ ఆడా పెగ్గు పెగ్గులే పోసిన అయిపోయింది పుల్లు.
రెండు వందల నలభై రెండు కోట్లు వస్తాయి మనకి.
ఒక పుల్లు అయిపోయింది, ఇంక ఇంక మూడు పుల్లులు ఉన్నాయి. తాగండి పోసుకొని.
ఒరే ద్రాక్ష ఫ్లేవర్ వాసన వస్తుంది ఇది, ద్రాక్ష పళ్ళు వాసన.
నువ్వు అన్న లేపింది కూడా అప్పుడే
నేను చెప్తే ఏమన్నా ద్రాక్ష ఫ్లేవర్ అంటే అది
అదే
ఎలా నీళ్ళు పోసుకోరు మరి?
లేదు అయ్యలే, లేకపోతే సప్ప సప్ప అవుతుంది.
పోసుకో డైరెక్ట్. నువ్వు పోసుకోవాలంటే స్ప్రైట్ ఏహే ఏం అవసరం లేదు, అది డైరెక్ట్ తాగేది.
కంగారు పడమ మచ్చా, ఒక సిప్పు తాగు, నీకు డౌట్ వస్తే అని పోసుకో.
పోసుకో తీయగుంటది.
అంతే ఇక, ఇవన్నీ కాదు. ఉమ్, కొంచెం ఒకరు దొరికిద్ది అంతే.
అమ్మో ఎట్లా చచ్చింది ఇది పడగాను.
తీయగుంటది.
డాక్టర్ చూసా లేదు ఇది చప్ప చప్పకుందిగా.
అట్టే ఉంటది.
రెండు గుద్దలు ఆడ తాగి.
ఏ బిడ్డ స్ప్రైట్ పోయి బిడ్డలో.
దాంట్లో చక్కెర వేస్తారు, దీంట్లో వేయరు, అంతే తేడా.
పానం పానం సికా సికాగా అయితే సికాకే.
అదే అది ఎవడైనా తాగుతారు.
రెండు నిమిషాలు.
సికాకైతే అన్న.
ఏం కాదు, ఏం కాదు, ఇంకా చాలు కొద్దిగా.
చాలు మనిషి, నువ్వు నువ్వు కొట్టు మాయా.
వీళ్ళు మాట మార్చి ఇది ఇప్పియాలన్నా.
అది కూలింగ్ పోతే తాగలేవు మాయా. గుంజు గుద్దు.
ఆ తాగుతాను ఫస్ట్ ఆ మంచి బీరు కానీ, బీరు కానీ మందు కూడా కాదు అది.
మాను లైట్ ఉంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. జ్యూస్ లాగానే ఉంది బావా, చికాకు అయితే లేదు.
బీజర్ అదే కలర్, ఇది కూడా అదే కలర్ కానీ
బేసర్ టైపే ఉంది నిజంగానే.
ఫస్ట్ చూడాలి.
అసలు మీ బావ కానీ రాదు.
ఫస్ట్ శంకరాన్ని తీసుకొని చూడాలి ఫస్ట్. నేను ఇంతవరకు
మాయా, తాగితే అయిపోద్ది మాయా మళ్ళీ.
ఆయనకు
ఇది బావ మందు, ఇది బావదే. ఎవడు ఏమనుకున్నా బావదే. ఇది ఒకటి. ఇగో బావ కోసం నేను ఇందాక మ్యాజిక్ మూమెంట్ చేసిన, ఇది కూడా బావదే. ఇది ఇగో రాజు గారిది, ఇది ఇది రాజు గారిది. నాలుగు గారి దాకా పెట్టిండు, నాలుగు గారి దాకా పెట్టింది. ఇగో కొండల గాడు వెంకటన్నుండు, రాజు గాడు ఇగో ఉన్న మాదిరి ఇద్దరు ఏడవరు చూడు.
ఆల్రెడీ పోతారు.
పెద్ద ఉన్న మాది చిన్న ఉన్న మాది అంతే అయిపోయి ఇంకా
నేను మిగిలింది నేను.
ఏ ఏ బా
అరే
శంకరన్న తాగులు ఫస్ట్.
బాబాయ్ వెంకన్న బాబాయ్ ఏదన్నా అంటగా మా అన్న.
హరిహర మంత్రమేసిండా బావా, హరిహర మంత్రమేసిండా జల్లికట్టు బావా.
ఇంకా ఇంకా పర్లేదు, రైట్, హ్యాపీ.
రైట్, ఇంకేముంది?
నీ చెల్లి ఎప్పుడు నా పానం అన్నట్టు నీ చెల్లి జైలు పెట్టుకో. మా నాన్న
బాటిల్ బొక్కగా వాటర్ బాటిల్
అందాన్ని చూస్తా.
ఇది కదరా మాయ.
ఎన్ని చాలా అన్ని చాలా అన్నాడు.
ఏ కాదు, మనం ఓపెన్ చేయలేగా.
అదే నేను
తీసుకెళ్తే ఒక బిర్యానీ వస్తుంది. ప్యాక్ చేయి, ప్యాక్ చేద్దాన్ని.
బాటిల్ తీసుకుంటారా? దేశం ఇంటికాడ పెట్టుకుంటారులే మా బావ. నేను పెట్టుకుంటా, నేను అమ్ముకుంటా.
ఫ్రిడ్జ్ ఉండాలా?
దానికి బాటిల్ రా, మంచిగా బాటిల్.
మాట్లాడాలా?
ఎవరు చెప్తాను?
ఏ, వెంకటు ఏంది?
ఏందిరా బయట వాళ్ళ మీద అరిచినట్టు వస్తువారా?
ఏంది వెంకటు?
ఇక్కడ నుంచి ఎవడు ఏం తీసుకోబోడు, ఏం తీసుకోపోడు?
వెంకటేశ వెంకటేశ
తీసుకోబోడు, తాగడమే.
ఏంది అసలు నాకు అర్థం కాదు ఏంది
నేను మా నేను నీతో నేను మాట్లాడలేదు, నేను అడిగింది.
వెంకటో వెంకటో వెంకటో
అసలు నువ్వేందైనా ఎక్కడన్నా ఏందైనా నువ్వు
ఇటుది ఫోటో
అరే అరుచుకుంటావు ఎందుకురా?
ఫుల్
నేను అలా తప్పేం
అందరూ మనోళ్ళే వెంకటో,
ఎక్కడన్నా
లేదు.
అరుకోవద్దు
కోపం వెంక వెంకట భాయ్
వాడు వాడి చేత వాడు మనలో సంబంధం లేదు కాబట్టి వాడి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. వాడు వాడు మనకి సంబంధం లేని విషయం కాబట్టి వాడి గురించి మాట్లాడావు నువ్వు.
మరి నువ్వు ఆయనతో మాట్లాడుకోవాలా?
వెంకటన్నా
వెంకటో. అయ్యో వెంకట కానీ నువ్వు కానీ
అరే నువ్వు
లేదన్నా ఇప్పుడు నేను ఏమన్నా అంటే మందు తీసుకున్నా తాగుతున్నా తాగట్లేదా నువ్వు పోసుకుందా
ఏ చొక్కా చొక్కా వేసుకో. ఏ రాజీ, ఏ
వాడు తాగుతూ వాడు తాగకపోతే మిగిలిన మందు ఓకే.
పోసుకుందా అనుకున్నా.
వెంకటేశ్ ఏడు మందు తాగితే తాగండి, ఒకరు తాగలేకపోతే తెప్పిస్తా, మిగిలితే పారిపోతా.
తాగకపోతే తెప్పిస్తాడు. ఎందుకు నాకు అర్థం కాల.
వెంకటేష్కి వెంకటకి తాగింది కానీ వెంకటేష్ వదిలే కానీ నేను చెప్పు.
కాదన్నా ఇప్పుడు నాకు సరిపోవాలి ఎందుకు అంత ఇప్పుడు
ఏ గో వెంకటేష్ నీకు ఎన్ని ఎన్ని కావాలంటే నన్ను తెప్పిస్తా నేను, నువ్వు తాగు.
పోసుకో తాగు.
వెంకటేష్ అన్న, వెంకటేష్ అన్న
కాదన్నా నేను అనేది
అరే నాకు మందు కావాలి.
ఒకటే గో
గొడవైంది మాదే, గొడవైందా వెంకట?
ఏ వెంకటేష్ ఏం ఆడలేదు బావా?
తాగు.
నేను ఇప్పుడు ఎలా తప్పాను?
ఏ లేదు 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 లేదు
నేను ఈయనే అన్నగా
ఇప్పుడు ఏ అసలు ఏం జరిగింది
ఏం లేదు ఏం లేదు అరవై వదిలేను నన్ను. ఏం లేదు తాగు వెంకటేష్ తాగు, నువ్వు తాగు వెంకటేష్. ఎవరికైనా అంత అంత ఇవాళ ఒక్కరోజు తాగండి కడుపునిండా.
అసలు ఏమైంది అసలు ఏమైంది?
రేపు నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకే ఏం కాలేదు ఏం కాలేదు. వెంకటేష్ వెంకటేష్ వెంకటేష్
తప్పే లేదు, మందు పట్టుకున్నావు అన్న.
చర్చి లేదా
నేను ఏమంటలేదు అన్న.
ఎక్స్ప్లెయిన్ చేయ మాకు. వదిలే వదిలే.
సాయిబాబా గుడి, సాయిబాబా గుడి.
మీరా?
ఏం మందు పట్టుకున్నావు నువ్వు తాగుతావా ఇది అన్న.
సాయిబాబా గుడి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళాలి, ఇంకా లోపలికి వెళ్ళాలి.
నే అన్న నువ్వు తాగుతావా అంటే ఆయన ఏమన్నా అంటే ఏడ తెచ్చిపోయేది ఏం లేదు తాగటమే అని
ఇవన్నీ వద్దు, ఎంత యూట్యూబ్ ట్రెండ్.
ఎవరన్నా అన్నా
ఇక ఇక ప్రశాంత్, ఏ ప్రశాంత్ నేను చెప్తా. వెంకటేష్ వెంకటేష్ మందు తాగండి కావాలని చెప్పేస్తా, మిగిలితే ఎవరికి నేను, మిగిలితే ఎవరికి
ఓకేలే, ఇది గుర్తుపెట్టుకో,
అసలు ఎవరు తెచ్చుకోవాలి
ఇది ఎవరికి మందు, మిగిలితే ఎవరికి
ఇది గుర్తుపెట్టుకో ఫస్ట్.
నేను నిన్ను అడగలేదు అబ్బా నేను
అది అంతే. నువ్వు కూడా ఏమన్నా వెంకట వెంకట నిన్ను అడగలేను, వెంకటే అట్లా కొద్దిగా ముందుకు వచ్చింది అంతే, ఏం లేదు.
నిన్ను అడగలేదు
ఇక వెంకట కూడా నిన్ను ఏమన్నాడు, వెంకటేష్ అన్న నువ్వు వెంకట మీరంతా ఒకటే, నేనంతా ఒకటే.
కాదట్లేదన్నా.
మంచిగా ఉండు ఎందుకు ఎందుకు ఇట్లా ఇబ్బంది పడతావు అంటే నీ నీ మనసులో మాట చెప్పు.
నేను ఏమన్నంటే సరే
ఏ వెంకట ఏ ప్రశాంత్ ఏం లేదు
ఇప్పుడు అందరం తాగడానికి వచ్చినాం కాబట్టి ఎవడు తాగుతుడు, అలా మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఏందా
ఇంటికి పోతావు
అర్థమైందా?
అయింది
ఏం మాట్లాడలేవులే,
ఉంది
కాదన్నా మాట అంటే తప్పన్నా.
తప్పు కాదు.
నేను
చేతపడి చేస్తున్నావా?
తాగుబోతు కూడా తాగుతుడు, నేను తెసిపోతుడేమని అడిగటంలో
దాని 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 అరే బిడ్డ బిడ్డ పుష్పరాజా నువ్వు
ఇంకా పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకోవే ఇలా పట్టుకో.
ఆయన తెసిపోతుడేమని అడిగిన
ఓయ్ అది క్వాలిటీ ఎవరు ఆగ ఆడుతుండు.
నేను చెబుతున్నా వదిలే.
ఇది మందుడు ఇప్పుడు అత్త అంటున్నారు రాజు అట్లా అంటున్నారా?
ఇప్పుడు ఎందుకు అంత రేట్
ఓకే
దాని మంది కాదు, మనం చేసిన
అయిందసరికి నాకు అనిపించింది.
ఏ రియాక్ట్ అయిపోవాలి కానీ తాగుండండి
ఏదో పండగ సంబరం అందరూ
యో
సందర్భం ఇది ఇంకేం వదిలేదు నువ్వు కానీ వెంకటేశ్ ఇది ఆయన తాగుండు బాగా బాగా బాధపడదు.
ఉందన్న బాధ అనిపించింది. ఎందుకంటే సంతోషంగా వచ్చినప్పుడు సంతోషంగా ఉండాలా.
నా మాట రా, నాకు నా మాటను నేను నిన్నంటే నువ్వు బాధపడాలి అంటే కదా.
ఇప్పుడు నీకోసం నేను వచ్చిన
మీరు అందరూ మంది తాగున్నారు, ఎలాంటి పడుచుకోవద్దు.
చూస్తే చూస్తే
లైట్ బా బా వద్దు వద్దు బా
నేను పట్టించుకుంటానా? మాట అంటే నేను పడను.
ముప్పై ఏళ్ళ జీవితం, ముప్పై ఏళ్ళ జీవితం,
పడద్దు బా.
ఏంది సరి
ఒంటరి బతుకు.
నిన్న పెట్టి నువ్వు తీసుకుని
ఒక్క నిమిషం గురించి ఐదు నిమిషాలు.
ఆ మనిషి పరిస్థితి అయిపోయింది.
ఏంటంటే వెంకటేష్ బాధ
మందు ఉందా? అయిపోయిందా?
అడుగు ఒకసారి.
మందు గుద్దలు ఉంది కానీ
ఇలాంటి కొత్త కావాలా?
వంద పులిబాట్లు తెప్పిస్తా, వంద పులిబాట్లు తెప్పించే కెపాసిటీ నాకు చెప్పాను. వంద పులిబాట్లు తెచ్చే కెపాసిటీ ప్రభాకర్ అన్న దగ్గర ఉంది, తెలుసు నీకు ఆ విషయం?
నాకు మంది ఎక్కింది, మంది ఎక్కింది, కొద్దిగా దాదాం అనుకున్నా.
అది మరి తాగు.
ఆ విషయంలో ఆయన మాట్లాడేసి
ఇంకో పులిబాటు ఉంది వెంకటేష్, ఇంకోటి ఉంది, నువ్వు తాగు.
నాకు బాధ అనిపించింది.
బాగా లైట్ తీసుకో. నువ్వు తాగినప్పుడు ఒక మాట ఇంకా విను.
ఆయన తీసుకొని పోవాను.
ఒక మాట తాగినప్పుడు నువ్వు ఆయన తొలుతురు, ఇంకా లైట్ తీసుకో నాకు అంతే అది.
ఏముందన్న, తాగితే రెండు వందల రూపాయలు పోవాలి.
అంతే ఏమైంది? ఏ గంతే గంతే వదిలే, ఏ లైట్ తీసుకో. వదిలే వెంకటేష్ వదిలే. ఏమి ఏమన్నా ఆయన కూడా ఏమన్నా వదిలే, ఎవరు అనలే. అరే నువ్వు తాగినవా? అన్నం తినరా? మీరు తినరా? మీరు తిన, మీరు అందరూ ఆనందం పోతే నాకు దగ్గర దగ్గర ఏడుగురు ఏడు వందలు ఏడు యాభై మూడు వందల యాభై రూపాయలు, పది వందల యాభై రూపాయలు మీరు నాకు.
తింటా పోదాంపా.
ఇంకా పదిహేను కాగలేదు నీకు?
పోదాంపా.
అవుతుంది. మా వెంకటన్న కాగలేదు, వెంకటకి కాగలేదు.
ఉందానిగా.
బా.
నాకు ఆకలైంది. పోంపా. నా బొచ్చు, నా మందు కూడా నాకు వద్దు.
అరకా
ఏ గొడవ కాదు.
ఇంకో ఫుల్ బాటిల్ ఉంది, ఇంకో ఫుల్ బాటిల్ ఉంది. ఆగు, ఫుల్ బాటిల్ ఉంది. రెండు పెగ్గులు, రెండు పెగ్గులు తీసుకో. ఇంకో రెండు పెగ్గులు తీసుకో.
ఫీల్ అయినందుకు నాకు చాలా బాధ అనిపించింది.
నేను వాడిని అరసలే.
మంచిగా ఉన్నప్పుడు డిస్టర్బ్ అయ్యి నా మైండ్.
డెబ్బై రూపాయలు పెడితే
ఆగో చేసుకో, ఆగో చేసుకో.
బా.
తమ్ముడు ఇప్పుడు
ఇంకే బా, ఏం కాదు బా. ఏ ఏ వెంకట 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 తాగు ఇంకా చెప్పినా.
అవునా?
అదే మంచిగా ఉండు. అదే నువ్వు సర్దిద్దురా అన్ని, వాడు తెలియదురా.
నా కోపాన్ని నా ప్రేమని తట్టుకోలేరులే కానీ ఎవరు.
అరే నీ కోపం నేను
కంగారు అసలు బాను, ఎందుకంటే నాకు అవసరం లేదు.
నన్ను చంపురా.
ఇవాళ
వెంకట తాగు పోసారా?
ఓకే, నన్ను చంపు.
ఎరుపు గారి మాట నువ్వే అంటున్నావు. నువ్వు అంటావు ఈ మాట. అన్నా, ఏమన్నా ఉంటే తాగుదాం
వెంకన్న బాబాయ్, ఏందిరా ఎక్కువైందా నీకు? ఒరే వెంకన్న,
తాగితే కూడా ఇంత సీరియస్
ఒరే డాడీ నువ్వు లేరా బాయ్. వెంకటు ఎక్కువ
మాటలకే ఇంకా సీరియస్.
లేవని.
కొండలుగా రే కొండలుగా.
మాట్లాడింది నువ్వు మాట్లాడేది.
మాటకు మాట రెచ్చగొడతా ఉంటారా? వదిలేరు.
ఎంత బాగా ఉన్నారు కదా, మాటలు అయిపోయింది.
ఏంద్రా కొండలుగా నువ్వేంద్రా? ఏయ్, ఏంద్రా నీకు దాకా తిరుగుతుందా లంగా?
మన అందరం సంతోషంగా ఉన్నప్పుడు వచ్చాం,
ఇప్పుడు నేను ప్యాస్ వస్తున్నప్పుడు కూడా నువ్వేం మాట్లాడాలా? ఇక్కడికి వచ్చి.
దేనికన్నా
అన్న వెంకటేష్ అన్న, నువ్వన్నా ఆగరాదన్న.
తిడితే నువ్వు తిడితే నీ ఇంట్లో నీకు పడతారేమో కానీ బయట ఎవడు పడ.
ఓ కృష్ణరాజు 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 ఆరా కృష్ణరాజు కృష్ణరాజు ఆగరా కృష్ణరాజు.
ఏ రెబల్ స్టార్ ఏడా?
రెవర్ సార్ ఆరా రెవర్ సారు.
రెబల్ స్టార్
ఓ నువ్వు రెవర్ సారు, ఆయన పవన్ సారు, ఈడేం శ్రీహరి సారు, వాడే మహేష్ సారు, ఆయన ఆయన ఏందో ఆయనకి తెలియదు. ప్రశాంత్కి వెంకట మా వెంకటన్న ఏం లేదు.
పవర్ స్టార్
పవర్ స్టార్ ఆయన.
వెంకటరావు బాబు సారేనా?
అవస్థ పవన్ కళ్యాణ్ ఏం బిక్తాడు?
ఎక్కడ కాదు, ఆయన గురించి మనకు తెలియదు.
వెంకటరావు బాబు సారేనా?
దమ్ముంటే పట్టుకో శిఖాతన కొడక మొత్తం వదిలిపోతా.
వెనుక వెనుక పోయాను
చిరంజీవి ఫ్యాను నా జీవితం.
ఆగు మచ్చా నువ్వు.
వెనక నల్ల పిల్లి నల్ల కుక్క వస్తుంది చూసానా?
ఉంటే లివర్ అన్ని డ్యామేజ్ అవుతాయి. మనిషి జీవితంలో ఎన్ని ఐటమ్స్ డ్యామేజ్ అవుతాయి.
బాబాయ్, ఇటు చూడు బాబాయ్.
అవును
ఏ పుష్ప టూ వన్ అలా మందుల తేలే లేదు, ఆడ మందుల తేలే లేదు.
ఓయ్
కాదంట్లా, కాదంట్లాగా ఇప్పుడు
దమ్ముంటే పట్టుకోరా షెకావత్,
దమ్ముంటే
వదిలేస్తా సిండికేట్.
బాబాయ్ బాబాయ్ అన్యాయం బాబాయ్.
దమ్ముంటే పట్టుకో
దమ్ముంటే పట్టుకో శిఖానా కొడక.
మందుంటే పట్టుకోరా షెకావత్తు, సిండికేట్ వదిలేస్తా, అడిగిపోతా, అడవికేసి గొట్టలేసి అడవికేసి వెళ్తా.
ఊరేడిగా పోతా పడికే.
షెకావత్తు దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, అడవికేసి గొట్టలేసి వెళ్ళిపోతా షెకావత్తు.
ఆడిపోయి పాట పాడండి ఇక. ఆడిపోరా, ఆ కెమెరా ఉంది అటు పోరా అయ్యా.
దమ్ముంటే పట్టుకోరు శిఖాదరా కొడక. వదిలిపెట్టి దమ్ముంటే వదిలిపెట్టిపోతా, వదిలిపెట్టిపోతా.
వెనుక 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 పోయి డాన్స్ వెనుక వెనుక
దమ్ముంటే నా కొడక పట్టుకో
వెనుక నాకాడికి వస్తుంది ఇదే
కొడక, పట్టుకో. ఉత్తలమ్మ కొడక, ఉత్తలమ్మ కొడక, పట్టుకో పట్టుకో.
నాకాడికి వస్తుంది అడుగుగా అటుపోగా స్వామి.
ఎవరు
దమ్ముంటే పట్టుకో శిఖాదరా కొడక. ఇటు తీసుకో, పట్టుకో పట్టుకో
మంచిగా మంచిగా మంచిగా
పట్టుకో. దమ్ముంటే పట్టుకో పట్టుకో.
ముంటే పట్టుకోర్ర షెకావత్తు, సిండికేట్ వదిలేస్తా, అడవికేసి కూలిగా
వదిలేస్తా నీకోసం.
దగ్గర రాకాకన్నా
ఎప్పుడేం చేయలేడు.
ఓకే.
అన్నీ చేస్తాం మళ్ళీ.
ఏం చేయలేదు.
షెకావత్ మీ ఇద్దరు
షికాదు నువ్వు, మేము పుష్ప
నువ్వు మేము షెకావత్ కాదు పుష్ప నేషనల్ అవార్డ్
బట్టలు తీసుకో, బట్టలు దిగును.
తీసుకుంటా, అది గుర్తుంది.
నేను తీసుకుంటా, పెడతా.
దమ్ముంటే పట్టుకో షికాక వాడు చేసుకో.
డాన్స్ చేయవే బా, డాన్స్ చేయి.
సాంగ్ పెట్టా, సాంగ్ పెట్టు,
సాంగ్ సాంగ్ రావాలి దీంట్లో కానీ
అవి ఎట్లాంటివి మేము ఏమో మాకు వేరే సాంగ్స్ ఉంటాయి, స్పెషల్ సాంగ్స్ ఉంటాయి మాకు, ఐటమ్ సాంగ్స్.
సాంగ్ సాంగ్ కావాలి, సాంగ్ కావాలా పెట్టు, సాంగ్ పెడితే కొట్టు పెడతా.
ఏ ఎవర్రా ఏందిరా స్పెషల్ సాంగ్స్ ఉంటాయి, ఒక్క నిమిషం స్పెషల్ సాంగ్ పెట్టము.
డాడీ డాడీ డాడీ
ఇగోరా నిన్ను కాదంట డాన్స్ రా.
అది నాది
నీకు వచ్చింది.
అట్లా సంగతి చేస్తాను.
చిన్నదాన్ని కులిపారా
చుమ్మమ్మ చుమ్మ చుమ్మమ్మ చుమ్మమ్మ చుమ్మ చుమ్మలే చుమ్మ గుమ్మండే గుమ్మ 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 గుమ్మరే గుమ్మ చుప్పు చుప్పు చుప్పారే చుప్పు చుప్పారే చుప్పు.
సామి.
అంటే పిచ్చ చేస్తున్నా.
అబ్బా అది రామాయణం వదల్లా, ఇది రామాయణం.
ఇక బాండి.
రామాయణ రామాయణ నీ
ఏ వెంకట వెంకట ఎగసాలు చేయొద్దు, దారుణమే పెట్టి పీకుతూ ఒక్కొక్కరిని చెబుతున్నా. ఎగసాలు చేయొద్దు, వదిలి నడుగు ఉన్నాగా
డాన్స్ చేయాలి.
బాండే.
జిల్మార్
ఇది ఇలా సరదాగా వచ్చిన సరదాగా ఉండాలి అంతే ఇంకా.
ఓ మనిషి ఇటు చూడు.
ఏదో దానికి గొడవ పెట్టుకుంటారా?
ఏ మనిషి ప్రభుదేవ్ ఇటు చూడు.
ఏ ఏ ఏ ఏ
ఏ మనిషి
రంగా రంగా రంగస్థలాల వెంకట డ్యాన్స్ చేస్తాడు.
ఏ కృష్ణరాజు కృష్ణరాజు ఓ కృష్ణరాజు బాబాయ్ డాన్స్ చేయవా బాబాయ్?
వదలరా అదిగా దానికి వదిలి వదిలేరా ఎందుకు లేదు
కృష్ణరాజు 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 ఓ కృష్ణరాజు
ఇగో.
వదిలేరా.
కృష్ణరాజు
వీడియో
ఓ కృష్ణరాజు ఓ కృష్ణరాజు.
పట్టి నువ్వు ఎవరు
అరే శ్రీహరి డాన్స్ చేయరాదురా.
గబ్బర్ సింగ్
ఏ లే మచ్చా నువ్వు కూడా లే డాన్స్ చేయబో.
అరే పట్టి
శ్రీహరిని పిలవరా శ్రీహరిని.
ఏ డాక్టర్ సియారి ఇట్లా
శ్రీహరి రారా శ్రీహరి.
అమ్మరా
చిరంజీవి డాన్స్ చేయరా చిరంజీవి చిరంజీవి.
పట్టి
గొడవలు కాదురా, ఏమన్నుంటే ఎంజాయ్ మూమెంట్ చేయండి రా పండగ పూట. రండి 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 వచ్చేయండి, డాన్స్ చేద్దాం.
అరే శిఖావద్దు డాన్స్ చేయరా
చేతగాని ముండలకే ఏమైంది?
పోరా మాయా మాయా పో.
రారా శ్రీహరి. శ్రీహరి అక్కడ ఉండు, మహేష్ బాబు ఆయన ఉండు, పవర్ స్టార్ ఆయన ఉండు, కృష్ణరాజు ఆయన ఉండు, ఈ బ్రహ్మానందం ఆయన ఉండు, వెంకటేష్ ఆయన ఉండు, నువ్వురా పవన్ కళ్యాణా పవన్ ఆయన ఉండు, ఎన్టీఆర్ కూడా ఎన్నో ఉండు.
మంచి సామాన్ మాకు ఛాన్స్ చేస్తా.
నాకు వాళ్ళు మధ్య
వినపడట్లే, సౌండ్ రావట్లే.
మాకు అట్లా వేరే
ఒకటే వెంకటో నా కోసం వెంకటో వెంకట బాయ్.
గొడవ సాంగ్ ఉంటుంది ఓయ్ నా కొడుకు గబ్బర్ సింగ్ లో ఉంటది కదమ్మా.
ఏ బాబాయ్ మంటలు పుట్టుతున్నా బాబాయ్.
హీరోయిన్ అది ఉంటుంది.
ఏయ్ డిస్కో రాజ్ ఎయ్ ఎయ్ ఇది కథ కావాల్సింది మజా. ఎయ్యి ఎయ్యిరా ఎయ్యిరా బాబాయ్. బాబాయ్ ఆ పెన్నా నిన్ను చూస్తే అదిరికొట్టదురా రే బాబాయ్, పెన్నా అదిరికొట్టదు బాబాయ్. జకావద్దు సారు. వెంకటేష్ ఒక్కటి చెప్పావా?
దమ్ముంటే పట్టుకొని సిక్కాదురా కొడక. దమ్ముంటే పట్టుకో, దమ్ముంటే పట్టుకో, దమ్ముంటే పట్టుకో, దమ్ముంటే దమ్ముంటే పట్టుకో, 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 దమ్ము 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 దమ్ముంటే పట్టుకో.
ఏయ్ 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 అదే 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 ఇదిగో అదే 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 ఊపు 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 అది పెట్టమాకు బాబా, పెట్టమాకు. ఆపే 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 అది ఆపే, పాట ఆపే బావా. ఒడిచినాయా? అయిపోయింది, అలసిపోయావా?
పవర్ తగ్గింది.
పవర్ తగ్గిందా? ఆ మనిషి ఆడ కూర్చోండు.
నాకు మంచి వీడియో కావాలి.
ఆయనకి సాంగ్ కావాలి ప్రశాంతానికి.
మాకు సాంగ్స్ కావాలి.
ఏయ్!
అదే
ఏయ్!
ఇక్కడ బ్యాక్ కెమెరా పెడది.
ఏయ్! ఇటు తిరగవా, నేను తెస్తా.
బాబాయ్ నమస్తే బాబాయ్, పండ్ల బాబాయ్ నమస్తే. అన్నా ప్రశాంత్ అన్నా నమస్తే.
Hi baby, how are you? Fine, I'm okay.
ఇలా అలా ఇట్లా పక్కన.
ఇది కూడా వీడియో చేస్తున్నాం.
బాబా.
Zero nine hydrogen calcium vitamin D.